Audio Jungle. Audio Jungle.
విచ్చేసిన పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా శుభాభివందనాలు. మేము విశాఖపట్నం ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది చాలా సంవత్సరాల నుంచి మేము చాలా వర్క్ చేస్తున్నా కానీ ఈ సంవత్సరం దానికి ఒక షేప్ తీసుకొచ్చి దాన్ని రిజిస్ట్రేషన్ చేసి అథెంటికేటెడ్గా దాని మీద వర్క్ చేయాలనే ఉద్దేశంతో ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది విశాఖపట్నంలో స్థాపించడం జరిగింది. దీని ఆఫీసు సివిఎం కాంపౌండ్లో ఉన్నది. దీన్ని మేము షార్ట్గా వా వా అని, ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అని వా వా దీన్ని మేము స్థాపించిన తర్వాత, స్థాపించక ముందు కూడా ఉమెన్ పరిరక్షణ కోసం, ఉమెన్ వెల్ఫేర్ కోసం, ముఖ్యంగా మహిళా న్యాయవాదుల వెల్ఫేర్ కోసం మేము చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఒక విస్తృత రేంజ్లో, అంటే త్రూఅవుట్ ఇండియా రేంజ్లోనే మేము దీన్ని తీసుకువెళ్ళాలన్న ఒక ఉద్దేశంతో ముందు విశాఖపట్నంలో దీని తాలూకా బ్యానర్, లోగో, ఏంటది విధి విధానాలు ఏవైతే ఉన్నాయో దాని బ్రోచరు మా అడ్మినిస్ట్రేటివ్ జడ్జి గారైన రవినాథ్ తిల్హరి గారు, మరి తెలంగాణ హైకోర్టు జడ్జి గారైన జస్టిస్ ప్రియదర్శిని గారు, వీళ్ళందరి చేతుల మీదుగా ఈ బ్రోచర్ రిలీజ్ చేయాలని, విధి విధానాలు బ్రోచర్ రిలీజ్ చేయాలని, మరియు లోగో తాలూకు మాది ఏదైతే లోగో ఉందో ఆ లోగోను కూడా అన్వైలింగ్ చేయించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని విధి విధానాలు ఏమంటే మహిళా న్యాయవాదుల అభ్యున్నతి కోసం మేము ప్రయత్నిస్తామని అసోసియేషన్ పరంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మహిళా న్యాయవాదులు పనిచేస్తున్న ప్రదేశంలో వాళ్ళకి భద్రత, ఆర్థిక భద్రత, మానసిక వికాసం కోసం కూడా మేము చాలా తోడ్పాటు చేస్తామని కూడా మేము చెప్పడం జరుగుతుంది ఈ పత్రికా ముఖంగా. అంతేకాకుండా నేటి సమాజంలో మహిళలపై జరుగుతున్న వివక్షత నిర్మూలన కొరకు కూడా మేము చాలా పటిష్టంగా ప్రయత్నించాలని అనుకుంటున్నాము. సమాజంలో మహిళలపై, పిల్లలపై జరిగిన అత్యాచారాలు సమగ్రంగా నిర్మూలించడానికి ఈ అసోసియేషన్ తరఫు నుంచి మేము కృషి చేస్తామని మేము ప్రమాణపూర్వకంగా చెప్తున్నాము. అలాగే సమాజంలో స్త్రీ ప్రాముఖ్యత, ఈ మధ్యకాలంలో సమాజంలో స్త్రీ ప్రాముఖ్యత తగ్గిపోయింది. ఎందుకంటే అది తెలియకపోవడమో, అవగాహన లేకపోవడమో ఏమో తెలియదు, కానీ మన అమ్మని, మన అక్కని, మన చెల్లిని చూసినట్టు ప్రజలు స్త్రీని చూడలేకపోతున్నారు. ఆ విషయం మీద సమాజంలో స్త్రీ ప్రాముఖ్యతని మహిళా న్యాయవాదుల ద్వారా పెంపొందించడానికి మేము ప్రయత్నం చేస్తామని మేము ఇందు మూలంగా చెప్తున్నాము.
అందరికీ
ADVOCATES WELFARE ASSOCIATION వారు 31/8/2024 శనివారం VMRDA children ఎరీనాలో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మహిళా న్యాయవాదులకి వన్ డే వర్క్షాప్ నిర్వహించుటకు తీర్మానం చేయడం అయింది. ఆ వర్క్షాప్కు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి మరియు విశాఖపట్నం జిల్లా అడ్మినిస్ట్రేషన్ జడ్జి గారు అయిన శ్రీ జస్టిస్ రవినాథ్ తిలహరి గారు మరియు గౌరవ అతిథిగా తెలంగాణ హైకోర్టు జడ్జి గారైన శ్రీమతి జస్టిస్ ప్రియదర్శిని గారు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఎస్ భానుమతి గారు మరియు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి శ్రీ జస్టిస్ చీమలపాటి రవి గారు మరియు స్పెషల్ అతిథులుగా మా విశాఖపట్నం బార్ అసోసియేషన్ నుండి హైకోర్టు ఎలివేట్ అయిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి ఎలివేట్ అయిన ప్రముఖులకు సన్మానాలు మరియు అసోసియేషన్ యొక్క బ్రోచర్ రిలీజు, లోగో ముఖ్య అతిథి హస్తాలతో ఆవిష్కరణ జరుగుతుంది. అదేవిధంగా ముఖ్య అతిథుల ద్వారా యువ మహిళా న్యాయవాదులకు వారి అభ్యున్నతికి మరియు సంఘంలో మహిళలపై పిల్లలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టడంలో మెలకువలపై విస్తృత ఉపన్యాసాలు ఇచ్చుచున్నారు.
ఉన్నాను. నా పేరు లక్ష్మీ దుర్గా నాగశ్రీ, కేఎల్ఈ నాగశ్రీ అని పెట్టుకోండి. ఇందులో మేము ముఖ్యంగా మేము టార్గెట్ చేస్తున్నది ఏంటంటే, ఎవరికైతే అన్యాయం జరిగినా రీసెంట్గా మేము ఈ రోజు పత్రికా ముఖంగా మేము చేస్తున్నది కలకత్తాలో రీసెంట్గా జరిగిన కిరాతక చర్యని పూర్తిగా ఖండిస్తున్నాము. దీని మీద మేము అవసరమైతే ఒక పిల్లును వేసి డాక్టర్స్కి జరుగుతున్న అన్యాయం, ముఖ్యంగా 36 గంటలు పని గంటలు వాళ్ళకి కంటిన్యూస్గా గైనకాలజిస్ట్ ఉమెన్ డాక్టర్స్కి విపరీతంగా స్ట్రెస్ ఉండి అండ్ వర్క్ ప్లేస్లో భద్రత అనేది త్రూ అవుట్ ఇండియా కూడా కరువైంది. ముఖ్యంగా 36 గంటలు పనితనం అనేది ఎక్కడా కూడా ఇందులోనూ లేదు. ఒక డాక్టర్స్, గైనకాలజిస్ట్, ఎమర్జెన్సీ సర్వీస్ చేసే వాళ్ళకి 36 గంటలు కంటిన్యూస్గా ఎన్నో సంవత్సరాల నుంచి దీని మీద వాళ్ళు అడుగుతున్నారు, కానీ ఈ రోజు వరకు ఎవరు కూడా దాన్ని కన్సిడర్ చేయడం జరగలేదు. దీనివల్ల ముఖ్యంగా ఇలాంటిది రాత్రుల పూట వాళ్ళ మీద అత్యాచారాలు జరగటం, వాళ్ళు ఇబ్బందులు పడటం, పైకి చెప్పుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళటం. ఈ రోజు ఇది బయటికి రావడానికి అత్యంత కిరాతకమైన సంఘటన కాబట్టి బయటకు వచ్చింది. లేని టైంలో అసలు కనీసం బయటకు రాకుండా ఉన్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. దీని మీద కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అండ్ పోరాడాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. మరియు కొంతమంది సీనియర్ న్యాయవాదులు ఒక 60 మంది దాకాను అండ్ జడ్జెస్ 70 మంది 80 మంది వరకు కంప్లీట్ జిల్లాలో ఉన్న అందరు జడ్జిలు కూడాను ఈ సదస్సుకి వస్తున్నారు.
ఇంకా మాకు 800 మంది ఉంటారు. దానికి ఏంటంటే కోర్టుకు వచ్చి వాళ్ళు వర్క్ చూసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఒక 300-400 మంది ఉంటారండి. వెయిటింగ్ రూమ్కి వచ్చిన వాళ్ళు ఒక 300 మంది. మాకు 2 వెయిటింగ్ రూమ్లు ఇచ్చారు. న్యూ కోర్టు బిల్డింగ్లో అక్కడ ఒక వెయిటింగ్ రూమ్ పెద్దది ఉంది. కాక ఇక్కడ కిందన కూడా అంటే మన పాత న్యాయ కోర్టు సముదాయంలో కూడా వెయిటింగ్.